kumbha rashi. ఈ kumbha rashi వారికి అందరికీ కూడా మే నెల 2025 సంవత్సరంలో జరిగేటటువంటి మాస రాశి ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి నేను మీకు తెలియజేస్తున్నాను. ముందుగా శ్రీకృష్ణ ధ్యానం చేద్దాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. ఈ యొక్క kumbha rashi వారికి ఏలినాటి శని ప్రభావం జరుగుతోంది. కాబట్టి ఈ ఏలినాటి శనిలో మనకి ఏం జరుగుతుందండి అంటే మనసు నిరాశ నిస్పృహలతో ఉంటుంది. పని లేదు అని బాధపడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా పనులు దొరుకుతాయి. మరి అప్పుల బాధతో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా కాస్త రిలీఫ్ అనేటటువంటిది దొరుకుతుంది. పనిలో కొంచెం డబ్బులు రావడము, మరి ఈ విధంగా ఈ యొక్క kumbha rashi వారంతా కూడా కాస్త ఉత్సాహంగా పనులు ముందుకు తీసుకువెళ్ళడం అనేటటువంటివి జరుగుతాయి. మరి ఈ యొక్క రాశి వారికి రావాల్సినటువంటి బకాయిలు ఏవైతే ఉన్నాయో అటువంటి బకాయిలన్నీ కూడా మళ్ళీ తిరిగి రావడానికి మనకు అవకాశాలు కనబడుతున్నాయి. అయితే ఎంత జరిగినప్పటికీ కూడా ఏలినాటి శని ప్రభావం జరుగుతుంది కాబట్టి, అందులోనూ ఈ కేతువు మరి అష్టమంలో ఉన్నాడు కాబట్టి మే 29 వరకు కూడా కాస్త మనశ్శాంతి లోపము అనేటటువంటిది జరుగుతుంది. మరి మీరు ఈ యొక్క kumbha rashi వారు మీ తప్పిదాలు లేకుండా, మీ తప్పు లేకుండా మీరు అపనిందల పాలైపోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఆడవాళ్ళతో మాట్లాడితేనే చాలు మీకు రంకు కట్టేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క kumbha rashi వారు అసలు ఆడవాళ్ళ జోలికి వెళ్ళకూడదు, ఆడవాళ్ళతో అసలు మాట్లాడకూడదు, చాలా జాగ్రత్తలు తీసుకోవాలా. అపనిందల పాలైపోతారా లేకపోతే. ఇక ప్రమోషన్స్ కోసం చాలా పెద్ద ఆఫీసర్లంతా కూడా ఈ యొక్క రాశివారంతా కూడా ప్రయత్నిస్తూ ఉంటారు. ఆ ప్రయత్నాల్లో ప్రమోషన్స్ అనేటటువంటివి రావడానికి అవకాశాలు ఉన్నాయి. భయం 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 అనేటటువంటిది మీకు ఎక్కువగా ఉంటుంటుంది. కాబట్టి మీకు కన్యారాశి వాళ్ళు తారసపడతారు. ఆ కన్యారాశి వాళ్ళతో వివాహ బంధాలు ఏర్పడడం కానీ, మీకు వ్యాపార బంధాలు ఏర్పడడం కానీ ఇలాంటివన్నీ కూడా జరగడం ద్వారా కాస్త మనశ్శాంతి లోపము అనేటటువంటిది మీకు పోతుంది. అలాగే ఈ యొక్క బుధుడు మరి మీ అందరికీ కూడా ధనస్థానంలో నేచపట్టున్నాడు కాబట్టి ధనం విషయంలో మీ కమ్యూనికేషన్ గ్యాప్, మీరు చెప్పేది ఒకటైతే అవతల వాళ్ళకి అర్థమయ్యేది ఒకలాగా ఉంటుంది. ఈ kumbha rashi వాళ్ళు ఒక సంఘటన మీకు చెప్తాను. ఒక పిల్లల్ని వాళ్ళ పేరెంట్ స్కూల్లో వదిలేసి బయటకు వెళ్తున్నాడు. బైక్ మీద వెళ్తుంటే, ఏమండి కొంచెం నాకు డ్రాప్ ఇవ్వండి అని ఒక ఆడావిడ పాపం అడిగితే నేను అప్పటికీ అతనికి చెప్పాను, నాయన జాగ్రత్త స్త్రీల వల్ల అని. ఆపద్దు అంటే మనోడ వెళ్ళి ఆపుకొని ఆమెను ఎక్కించుకున్నాడు. ఎక్కించుకుంటే ఆమె ఏం చేసింది, 1 కిలోమీటర్ అర కిలోమీటర్ దూరం వెళ్ళిన తర్వాత అక్కడ ట్రాఫిక్ కానిస్టేబుల్ అక్కడ కనబడగానే, ఇదిగో నువ్వు నాకు 2000 3000 ఇస్తావా, లేకపోతే అదిగో నువ్వు చీర చింపేసుకొని ఆ ట్రాఫిక్ కానిస్టేబుల్ దగ్గరికి వెళ్ళి నేను నీ మీద కంప్లైంట్ ఇస్తానంది. మనవాడు ఏం చేశాడు, ఇక 500 వచ్చి దండం పెట్టుకొని ఇంకా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఏ ఆడది లిఫ్ట్ అడుగుతున్నా కూడా ఇవ్వకుండా ఆపకుండా వెళ్ళిపోతున్నాడు. కాబట్టి ఈ విధంగా అనుభవాలు అనేటటువంటివి kumbha rashi వాళ్ళకి వస్తాయి. ఈ kumbha rashi వాళ్ళకి జన్మం 29 తర్వాత జన్మంలోకి రాహు రావడం ద్వారా వీళ్ళందరికీ కూడా వాళ్ళని వాళ్ళే నమ్ముకోరన్నమాట. అందువలన అనుమానాస్పదమైనటువంటి బిహేవియర్ వస్తుంది, కన్ఫ్యూజన్తో ఉంటారు. అలాగే లవర్స్ ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా మీకు కన్ఫ్యూజన్లతో ఏం చేయాలో కూడా తెలియక మీరంతా కూడా సతమతమవుతూ ఉంటారు. ఏమండి మాకు చాలా అప్పుల బాధ ఉందండి, మరి అది ఎలా వెళుతుందండి అని తెగ ఇదవుతూ ఉంటారు. అన్నీ కూడా తీరిపోవడం జరుగుతుంది. మరి ప్రేమ విషయాల్లో ఉన్నటువంటి వాళ్ళు క్లారిటీకి రావాలి. మీ ఇళ్లలో చెప్పుకొని మీ ఇంట్లో వాళ్ళు ఒప్పందం అయితేనే వివాహాలు చేసుకోవాలి, లేకపోతే అవ్వకూడదు. ఏలినట్స్ అసలే డైవర్స్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. చాలామంది kumbha rashi వాళ్ళు అనేక మంది పార్ట్నర్స్తో వెళ్ళడము, ఈ యొక్క కోలివింగ్ చేయడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. రిలేషన్షిప్లో ఉన్నటువంటి వాళ్ళు ఫారెన్లో వాళ్ళు దెబ్బ తినేటటువంటి అవకాశాలు ఉన్నాయండి. మమ్మల్ని మేము అనుకుని వచ్చామండి 2014 నుంచి, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అబ్బాయి నన్ను అవాయిడ్ చేస్తున్నాడండి ఈ మధ్యకాలంలో. అంటే 8 సంవత్సరాల తర్వాత 10 సంవత్సరాల తర్వాత చేయడమ్మా. So how foolishly you have believed that person. నువ్వు వెళ్ళింది ఎందుకు? మాస్టర్స్ డిగ్రీ చదువుకోవడం కోసం. ఆ పని పూర్తి చేసుకోవాలి. Then why do went into relationship with him? ఈ రకంగా ఇవన్నీ కూడా ఇటువంటి అసలే జాతకం బాగాలేదనుకుంటే ఇటువంటి అనవసరమైనటువంటి విషయాల వల్ల మీకు ఇంకా మానసిక ఒత్తిడి వచ్చేసి మీరందరూ కూడా దెబ్బతినేటటువంటి అవకాశాలు ఉంటాయి. వ్యవసాయం చేస్తున్నటువంటి రైతులంతా కూడా పంటల్లో అసలే పంటలు ఎలా పండుతాయరా నాయన, అసలే వర్షాలు తక్కువ ఈ సంవత్సరం బాధపడుతుంటే మీ పిల్లలు అనేకమైనటువంటి తలపోట్లను మీకు తీసుకురావడం అనేటటువంటిది అవకాశం జరుగుతుంది. ఈ బుధగ్రహము మీన మేష వృషభ రాశుల సంచారం వలన అనేకమైనటువంటి మార్పులు రావడానికి అవకాశాలు ఉంటాయి. అండ్ బ్యాంక్రప్టీస్ ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా ఊరు వదిలేసి ఈ రాశిలో ఉన్నటువంటి వాళ్ళు పారిపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీటిలన్నింటినీ కూడా జాగ్రత్తగా చెక్అవుట్ చేసుకోండి. మరి కోటాను కోట్ల మంది అందరికీ కూడా కామన్ ప్లాట్ఫామ్ మీద చెప్పబడేటటువంటి ఈ జాతకాల్లో మనము జాగ్రత్తగా వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. If you are really interested, మీకు జాతకం మార్చుకోవాలనుకున్నటువంటి వాళ్ళు మాత్రమే మమ్మల్ని సంప్రదించాలి. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క kumbha rashi వారికి అసలు ఈ యొక్క కేతువు అష్టమ స్థితిలో ఉండి మరణతుల్యమైనటువంటి సమస్యలను మీకు ఇస్తూ ఉంటాడు. ఒక పక్క ఏలినట్స్ అని రెండు దోషాలు అన్నమాట. కాబట్టి కేతు జపం చేసుకోండి, కేతు స్తోత్రాలు చదవండి. కేతువుకి కిలోంపావు ఈ యొక్క నల్ల ఉలవల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలను కానీ లేదా మల్టీ కలర్డ్ వస్త్రాలని అన్ని రంగులు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి సోమవారం నాడు ఉదయం 7 గంటలకు దానం చేసుకోండి. అలాగే ఎల్నెట్ శని నిమిత్తం మీరు శని జపం చేసుకోవాలి, శని స్తోత్రాలు చదువుకోవాలా. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోవాలా. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీరు చేసుకోవడం ద్వారా ఈ యొక్క దోషాలన్నీ కూడా ముందుకు వెళ్ళిపోయి kumbha rashi వాళ్ళు ముందుకు వెళ్ళిపోతారు. శుభమస్తు.